పాలు తాగండ్రా కాల్షియం వస్తుంది, పాలు తాగండ్రా కాల్షియం వస్తుంది అని పిల్లకాయలను సంపుకు తింటారు. అసలు పాలల్లో కాల్షియం ఎంత ఉంటుందో తెలుసా మీకు? పాలు కాల్షియం లెవెల్స్ మన ఇండియన్ సౌత్ ఇండియన్ ఫుడ్స్లో చూసారంటే ఎక్కడో పదో పొజిషన్లో ఉంటుంది. కాల్షియం దేంట్లో ఎక్కువగా ఉంటుందో చెప్తా, కానీ ముందు అసలు కాల్షియం వల్ల ఉపయోగాలు ఏందో చూద్దాం. రకరకాల ఉపయోగాలు ఉంటాయి జనరల్ health కి సంబంధించి, వాటి గురించి కాదు. తొంభై తొమ్మిది శాతం మన శరీరంలో ఉండే కాల్షియం ఉండేది ఎముకల్లో, పళ్ళల్లోనే. ఎముకలు పళ్ళు గట్టి పడేదానికి ఉపయోగపడుతుంది. జీవితం అంతా నీకు ఎముకల స్ట్రెంగ్త్ ఉండాలన్నా, బోన్స్ స్ట్రాంగ్ గా ఉండాలన్నా, నడవాలన్నా ఈ ప్రతి దానికి ఉపయోగపడేది కాల్షియం. మన దవడలు, మన పంటి పైన ఎనామెల్, పళ్ళు చాలా స్ట్రాంగ్ గా ఉండేదానికి కాల్షియం చాలా చాలా హెల్ప్ చేస్తుంది. మన పళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే కాల్షియం చాలా ముఖ్యం. అలా అని కాల్షియం తక్కువైందని పళ్ళు పుచ్చే అనుకోబాకండి. తొంభై తొమ్మిది శాతం పళ్ళు పుచ్చడానికి, చిగుర్ల జబ్బులు రావడానికి తమరు తినే ఆహారాలు, తమరు బ్రషింగ్ అలవాట్లే కారణం. ఫస్ట్ పొజిషన్లో ఏమొస్తుంది తెలుసా? నువ్వులు. నువ్వులు, కరేపాకు, మునగాకు, తోటకూర, రాగి ఇవన్నీ దాటిన తర్వాత ఎక్కడో పదో ప్లేస్లో పాలు ఉంటాయి. మీ పిల్లోడు ఫస్ట్ రావాలని కోరుకుంటారా, టెన్త్ ర్యాంక్ రావాలని కోరుకుంటారా మీరు? సో పిల్లకాయలు పాలు తాగము అంటే మన నువ్వులు ఉన్న ఒకటి తినిపించేసి పంపించేయండి స్కూల్ కూడా పోతారంటే. అంతకు మించిన కాల్షియం సోర్స్ ఇంకోటి లేదు.